నాకు పొద్దు పొద్దున్నే దాదాపు 100 కిలోమీటర్ల డ్యూటీ అయితే పడింది. మా కువైట్ వాళ్ళంతా కలిసి ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నారు. వెళ్ళే మధ్యలో petrol బావులు కూడా ఉంటాయి. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో మొత్తం చూసేయండి. కువైట్ వాళ్ళు మొత్తం కలిసి ఒకేసారి బయలుదేరారంటే డ్రైవర్లకి అయితే చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటే ఆ లగేజ్ అంతా తీసుకుని కార్లో అయితే పెట్టాలి. మా కువైట్ వాళ్ళైతే వాళ్ళ లొకేషన్ పెట్టి మమ్మల్ని ఫాలో అవుతూ రా అని చెప్పారు. నేనైతే వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తున్నాను. వెళ్ళేదారి మధ్యలో ఫుడ్ తినడానికి ఈ రెస్టారెంట్ దగ్గర అయితే ఆపారు. కువైట్ లో ఇలా ఉంటాయన్నమాట రెస్టారెంట్లు. ఇవి హైవేలో అక్కడక్కడ ఉంటాయి. అసలు మా కువైట్ వాళ్ళంతా కలిసి ఎక్కడికి వెళ్తున్నారంటే ఖైరాన్ వెళ్తున్నారు. ఎందుకంటే ప్రజెంట్ ఎండాకాలం కాబట్టి అక్కడ బీచ్ దగ్గరికి వెళ్ళి చిల్ అవ్వడానికి వెళ్తున్నారు. ఇక్కడ కనిపించేటివన్నీ కువైట్ లో ఉన్న petrol, diesel, oil బావిలు అనమాట. ఇక్కడ నుంచి ఉత్పత్తి అవుతుంది, ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది అనమాట కువైట్ కంతా. ఖైరాన్ వెళ్ళే వాళ్ళంతా బీచ్ లో ఎంజాయ్ చేయాలనుకుంటే ఇలాంటి పడవలు అయితే తీసుకెళ్తారు, ఎందుకంటే సముద్రంలో రైడ్ చేయడానికి. ఖైరాన్ వెళ్ళాక మా కువైట్ వాళ్ళు ఏ రిసార్ట్ తీసుకున్నారు, అలానే అక్కడ బీచ్ ఎలా ఉంటుంది, అక్కడ ప్లేస్లు ఎలా ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఆ మాదిరిగా పడవల్లో బీచ్ మీద రైడ్ చేస్తూ చిల్ అవుతారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతలోపు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.